వస్తాయి. 24 మీటర్స్ థాన్ ఉంటాయి. ఓన్లీ ₹16. దీంట్లో మెయిన్ కలర్స్ ఉంటాయి నా దగ్గర. మ్యాగీ Kavitha TEXTILES మా ఓన్ బ్రాండింగ్ ఇది. ఈ కలర్ చార్ట్స్ కూడా నా దగ్గర క్వాంటిటీలో ఉన్నాయి. 300+ కలర్స్ ఎనీ టైం రెడీలా అవైలబుల్ ఉంటాయి. 20 మీటర్స్ థాన్ వస్తాయి దీంట్లో కూడా.
ఓకే.
Pure Lakshmi fall, 100% guaranteed. Fall 10.5 body line అని కంపెనీది ఉంది.
start.
25 పీసెస్ ప్యాకింగ్ వస్తాయి. Rate only ₹38 metre. మగ్గం వర్క్ క్వాలిటీ ఇంకా మంచి క్వాలిటీ ఇది, ఇంకా హెవీ క్వాలిటీ ఇది.
ఇది ఇంకా హెవీ వస్తుందా? టిష్యూలో కూడా మీకు కలర్స్ లో కావాలనుకున్న గోల్డెన్, సిల్వరు ఇట్లా
కలర్స్ కూడా ఉంటాయి. ఇది సైరత్ కంపెనీది వస్తాయి. Starting price ₹25 per metre. Banaras
కదా, కాటన్ మీద ప్రింట్స్ అన్నమాట. 1 మీటర్ ఉంటాయి ఇవన్నీ కూడా. 80 సెంటీమీటర్స్ కావాలనుకున్నా.
80 centimetre sequence work లో సిల్క్ బట్టలు ₹55 మీటర్ ఇది.
అచ్చా, ఓకే. ఇక్కడ మీద మీకు ఇట్లా కొంచెం డిఫరెంట్ గా స్టోన్ వర్క్ వచ్చి ఇట్లా మీకు థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది అనమాట. చికెన్ వర్క్ లో కూడా మల్టీ కలర్ అండి. 10 పీసెస్ వస్తాయి, అంటే 10 కలర్స్ అన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మీకు బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ మ్యాచింగ్స్, అది కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అయినా మీకు Kavitha TEXTILES వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కంప్లీట్లీ ఏంటంటే మీకు ఒకటే కలర్ లో బల్క్ క్వాంటిటీ అండి, మార్కెట్ కి కూడా అయితే సప్లై చేస్తారంట. సో వీళ్ళు ఏంటంటే నేను తెలుసుకుంది చాలా ఓల్డెస్ట్ షాప్ అండి. వీళ్ళు ఇదే బిజినెస్ లో 65 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ లోనే ఉన్నారు.
65 ఇయర్స్.
అంటే వాళ్ళ ఫాదర్స్ అట్లా, వాళ్ళ ఫాదర్స్ ఫాదర్స్ అని చెప్పేసి కంటిన్యూస్ గా మీకంటే బెస్ట్ ప్రైజెస్ కి అయితే అందిస్తున్నారండి. చెప్పాలి అనుకుంటే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. నార్మల్ గా మీకు మ్యాచింగ్ షాప్స్ కి ఇక్కడికి అయితే variation, quality and difference, pricing అన్ని మీకు డిఫరెన్స్ అయితే ఈ రోజు వీడియోలో క్లియర్ గా అయితే మీకు తెలుస్తాయి. అంతకంటే ముందు అడ్రస్ కూడా చాలా మంది అడుగుతుంటారు, షాప్ ఎక్కడ, షాప్ ఎక్కడ అండి. మనకి మదీనా సిగ్నల్ ఉంటది కదా, కొంచెం రైట్ తీసుకుంటే షాదాబ్ హోటల్ వస్తుంది. ఇంకొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. దాని ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లైన్ లోకి ఎంటర్ అయిపోవాలండి. స్ట్రైట్ వచ్చేసేయాలి. Rikab Gunj మనకి అసోసియేషన్ బిల్డింగ్ అంటే ల్యాండ్ మార్క్ అనమాట. ఎవరైనా సరే ఈజీగా చెప్పేస్తారు. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా అయితే డ్రాప్ చేస్తాను. మనకి అసోసియేషన్ పక్కనే బిసైడ్ అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది, Kavitha TEXTILES అండి. చాలా ఈజీ లొకేషన్, మీరు ఈజీగా గెస్ కూడా చేయొచ్చు. లేదు కన్ఫ్యూజ్ ఉంది అనుకుంటున్నారు కాబట్టి రూట్ మ్యాప్ విజువల్ కూడా అయితే షేర్ చేస్తాను. ఏంటంటే మనకి మినిమం బిల్లింగ్ మాత్రం 10,000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఎందుకంటే మీకు ప్రైజెస్ వేరియేషన్ అంతా బల్క్గానే ఉంటుంది కాబట్టి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. మినిమం అయితే 10,000 రూపీస్ బిల్లింగ్ చేయాలి. షాప్కి విజిట్ చేస్తే 5,000 కూడా తీసుకోవచ్చు.
అవును,
ఓకే సార్, మీరు 65 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. ఇంకా ఏమైనా బ్రాంచెస్ ఉన్నాయా మీకు? ఏంటి?
ఉన్నాయి. మాది రెండు బ్రాంచ్లు ఉన్నాయి. First of all welcome to Kavitha Textiles. నా పేరు రోహిత్ అగర్వాల్. యాజ్ మ్యామ్ చెప్పింది, మేము ఈ బిజినెస్లో ఈ మార్కెట్లో పాస్ట్ 65 ఇయర్స్ నుంచి ఉన్నాం. 1960 నుంచి మేము ఈ బిజినెస్ చేస్తున్నాం టెక్స్టైల్లో. మాది పేరు ఉంది Kavitha TEXTILES అని. లేకపోతే Kavitha TEXTILES సపరేట్గా బ్రాండ్ 2008లో స్టార్ట్ అయింది. 17 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది ఈ వీక్లో. 17 ఇయర్స్ ప్లస్ గణేష్ చతుర్థికి మేము మీకు ఆఫర్స్ తెచ్చినాం. ఇది ఫస్ట్ 30 కస్టమర్స్కి ఏదైనా గిఫ్ట్ కావాలంటే తీసుకోవచ్చు. Minimum billing amount 10,000. Video call కూడా చేయవచ్చు, స్టోర్ కూడా విజిట్ చేయవచ్చు.
ఓకే.
గిఫ్ట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. వాల్ క్లాక్స్ ఉన్నాయి, glass containers, crockery items, tiffin boxes, Milton water bottles, ladies hand bag, చాలా వెరైటీలు ఉన్నాయి. ఫస్ట్ 30 కస్టమర్స్కి ఆఫర్ వ్యాలిడ్.
Okay,
మాది రెండు బ్రాంచ్లు ఉన్నాయి. ఇది బ్రాంచ్ నెంబర్ 1 Kavitha TEXTILES. ఇది 4 ఫ్లోర్స్ది Own shop మాది.
4 floors.
ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్క ఫ్లోర్లో సెక్షన్ వైజ్ డివైడెడ్ ఉన్నాయి ఐటమ్స్. ఇంకా బ్రాంచ్ 2లో కూడా వేరే ఐటమ్స్ ఉన్నాయి. ఫస్ట్ మీకు లైనింగ్ నుంచి స్టార్ట్ చేస్తా.
Okay, సో ఫస్ట్ లైనింగ్స్లో చూపిస్తున్నారా ఐటమ్స్?
ఇది మా ఫస్ట్ క్వాలిటీ స్టార్ ప్లస్ అని బ్రాండింగ్ పేరుతో వస్తాయి. 24 మీటర్స్ థాన్ ఉంటాయి. ఓన్లీ 16 రూపీస్. దీంట్లో మెయిన్ కలర్స్ ఉంటాయి నా దగ్గర, green colour, yellow, red, white ఇంకా బ్లాక్. ఇది ఓన్లీ శాంపుల్ చూపిస్తున్నా మీకు. మా గోదాంలో చాలా వెరైటీస్, 1000 మీటర్ ఒక్క కలర్లో 1000 మీటర్స్ కావాలంటే కూడా రెడీ స్టాక్ దొరుకుతాయి నా దగ్గర. ఇది first quality 16 rupees metre.
Okay
ఇది సెకండ్ క్వాలిటీ మ్యాగీ అని బ్రాండింగ్తో వస్తే మ్యాగీ Kavitha TEXTILES మా ఓన్ బ్రాండింగ్. ఇది 23 rupees metre, 23 rupees metre only, pure cotton.
okay, 23 రూపీసా? ఇవన్నీ మీటర్స్ వస్తాయి దానిలో?
ఇది 20 మీటర్స్ వస్తే మొత్తం 20 మీటర్స్ తీసుకోవాలి. కటింగ్ ఏం లేదు.
ఓకే
దీంట్లో 300 పైన కలర్స్ మీకు ఎనీ టైం రెడీలో అవైలబుల్ దొరుకుతాయి.
ఓకే,
దీంట్లో మాది ఓన్ కలర్ చార్ట్ ఉన్నాయి. 300 కలర్స్ ఉంటాయి దీంట్లో. ఈ కలర్ చార్ట్ కూడా కావాలంటే నేను కస్టమర్స్కి ఇస్తా.
అచ్చా, ఓకే. వాట్సాప్ చేస్తారా?
లైనింగ్లో, ఫాల్స్లో, పెట్టికోట్స్లో దేనైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ Colour charts కూడా నా దగ్గర క్వాంటిటీలో ఉన్నాయి.
Okay sir.
300 ప్లస్ కలర్స్ పైన దొరుకుతాయి.
Okay
దీని తర్వాత ప్యూర్ క్యాంబ్రిక్ కావాలంటే పద్మావతి. ఇది ఎక్కువ నడిస్తే, ఎక్కువ చల్తా ఈ ఇవాళ కపడా. 34 రూపీస్ మీటర్. మాది ఓన్ బ్రాండింగ్ Kavitha TEXTILES Padmavati అని. పాస్ట్ 20 years నుంచి మేము ఈ కంపల్సరీగా సెల్ చేస్తున్నాం.
okay
90% ఇదే సెల్ అయితే నా దగ్గర. ఇది అంతా 34 రూపీస్.
ఓకే, ఎంత సార్? 30, 34. ఇప్పుడు ఇక్కడ ఉన్న స్టాక్ మొత్తం కూడా ఇవేనా కలర్స్?
ఇదే సేమ్. ఇది మొత్తం గోదాంలో 34 రూపీస్ మీటర్ పద్మావతి అంతా ఇది.
ఓకే ఓకే, ఇవన్నీ మొత్తం అండి మీకు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కాకుండా ఇంకా డిఫరెంట్ కలర్స్. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్స్ అనేది 300 ప్లస్ కలర్స్ అయితే.
300 plus colours any time రెడీలా available ఉంటాయి.
ఓకే సార్,
300 ప్లస్ కలర్స్ మా దగ్గర రీటైలర్స్, బుటీక్ ఓనర్స్, ఇంట్లో అమ్మే వాళ్ళు, లేకపోతే హోల్సేల్ వాళ్ళు కూడా మా దగ్గర నుంచి తీసుకొని మళ్ళీ హోల్సేల్లో అమ్ముతారు. అట్లా గ్యారంటెడ్ క్వాలిటీ ఇది.
అచ్చా, ఓకే ఓకే
ఏదైనా ఫాల్ట్, రిమార్క్ ఏదైనా వస్తే నేను మొత్తం బిల్ అమౌంట్ రిఫండ్ ఇచ్చేస్తాను. అంత గ్యారంటీలో ఈ అమౌంట్, ఈ క్వాలిటీ నేను సెల్ చేస్తా. 300 ప్లస్ కలర్స్ దొరుకుతాయి ఎనీ టైం రెడీలో అవైలబుల్. మా ఓన్ బ్రాండింగ్ Kavitha TEXTILES పేరు ఉంటుంది పద్మావతి అని.
ఓకే, చెప్పారు కదండి అంతా కూడా సెక్షన్ వైజ్ ఐటమ్స్ అయితే నా దగ్గర ఉంటాయని చెప్పేసి. ఈ సెక్షన్లో కంప్లీట్గా సార్ చెప్పినట్టు పద్మావతి అనే వీళ్ళ ఓన్ బ్రాండింగ్ అయితే ఈ సెక్షన్లో మీకు లైనింగ్స్ అనేవి అవైలబుల్. సో నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామని చెప్పాం కదా, ఈ ఫ్లోర్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి?
ఈ ఫ్లోర్లో బ్లౌజ్ పీసెస్, పట్టు, 2x2, 2x1 అన్నీ ఉన్నాయి. పైన పద్మావతి చూసారు కదా, 34 రూపీస్ మీటర్. దానికన్నా మంచిగా క్వాలిటీ కావాలంటే డైమండ్ అని పేరుతో వస్తాయి. దీంట్లో కూడా 300 plus colours any time రెడీలా available ఉంటాయి. 20 మీటర్స్ థాన్ వస్తాయి దీంట్లో కూడా.
ఓకే
10 మీటర్స్ కావాలంటే 10 మీటర్స్ కూడా కట్ చేసి ఇస్తాం.
ఓకే, అంటే బొటిక్స్ వాళ్ళకి కొంచెం క్వాలిటీ వైజ్గా కావాలి అనుకుంటే ఇది కూడా చాలా మంచిగా తీసుకెళ్ళి అయితే సేల్ చేస్తారండి.
ఇది కూడా మంచి రన్నింగ్ ఐటమే ఇది.
ఓకే, ఇవన్నీ కలర్స్ దాంట్లో?
ఇవన్నీ కలర్స్. ఇది మొత్తం గోదాంలో ఈ డైమండ్ క్వాలిటీ ఉన్నాయి.
ఓకే, ఇదంతా ఒకటే డైమండ్ క్వాలిటీ ఇక్కడ ఉన్నవి.
ఇదన్నా ఒకటి క్వాలిటీ.
అండ్ మాకు ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇదంతా కూడా మీకు డైమండ్ అనే క్వాలిటీలో వస్తుందండి లైనింగ్ ఫ్యాబ్రిక్స్. ప్రైస్ ఎట్లా ఉంటుంది సార్ మరి?
ప్రైస్ ₹38 మీటర్ ఇది.
38 రూపీస్ సార్. ఓకే, ఇప్పుడు ఒక బ్రాంచ్లో మనకి ఇప్పుడు డిఫరెంట్ లైనింగ్స్ అవి చూపించారు కదా వెరైటీస్లో.
కరెక్ట్.
ఇది ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ కదా. సో సెకండ్ బ్రాంచ్లో ఈ సెక్షన్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి?
ఇది మా సెకండ్ బ్రాంచ్లో నా దగ్గర రఫ్లీ 5 to 6 items ఉన్నాయి. ఇది స్టార్ ప్లేస్ ₹16 క్వాలిటీ చూపించిన అక్కడ శాంపల్స్, ఇక్కడ వేరే కలర్స్ ఉన్నాయి.
ఫస్ట్లో చూపించారు.
అది చూస్తున్నారు కదా, అది ₹23 క్వాలిటీ, దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది సెకండ్ బ్రాంచ్లో అవైలబుల్.
ఇదా?
ఇది అన్ని ₹23 క్వాలిటీ.
ఓకే ఓకే.
దాని తర్వాత ఇక్కడ రండి, ఇది క్రేప్ ప్యూర్ సాహిల్ కంపెనీది, మంచి క్వాలిటీ, ₹29 metre, 20 metres Crepe.
క్రేపా? Okay
20 metres than వస్తే 20 మీటర్స్ కూడా అన్ని మొత్తం తీసుకోవాలి. దీంట్లో 10 మీటర్స్ కట్ చేయం.
ఓకే
ఇది అన్ని main colours, dusty colours, light colours అన్నీ దొరుకుతాయి మీకు. ఇది అంతా క్రేప్ కలర్స్.
ఓకే సార్, క్రేప్లో. Next sir?
దాని తర్వాత మీకు సాటిన్ చూపిస్తా. ఇది సాటిన్లో కూడా జిఎం సాటిన్, ఇది మంచి క్వాలిటీ, ₹36 మీటర్. 20 మీటర్స్ థాన్ వస్తే మొత్తం థాన్ ఇస్తాం.
అచ్చా, ఓకే
ఇది అంతా quality, light shades, English colours, dark colours, main colours అన్నీ దొరుకుతాయి మీకు.
ఓకే సార్.
దాని తర్వాత మీకు పాలిస్టర్ చూపిస్తా. ఇప్పుడు గణేష్ చతుర్థి కదా, చాలా క్వాంటిటీ వచ్చింది. ఇప్పుడు మార్కెట్లో మొత్తం షార్టేజ్ ఉన్నాయి. నా దగ్గర 40,000 మీటర్స్ కావాలంటే కూడా ఎనీ టైం రెడీగా స్టాక్లో అవైలబుల్ ఉంటాయి.
అవును, 40,000 మీటర్స్ కావాలి అనుకుంటా.
ఎనీ టైం రెడీగా స్టాక్లో అవైలబుల్.
ఓకే
చూస్తున్నారు కదా, main colours, dark colours, light colours అన్నీ దొరుకుతాయి. పైన కూడా చూడండి, half white, lemon yellow, white, red, maroon మొత్తం నా దగ్గర స్టాక్ చేసి ఉంది.
okay.
20 మీటర్స్ థాన్ వస్తాయి.
ఇదంతా కూడా స్పెషల్ కలర్స్ అండి. ఇన్ కేస్ మీకు కలర్ డిఫరెంట్ డిఫరెంట్గా మల్టీ కలర్స్ కావాలి అనుకుంటే కూడా పాలిస్టర్స్లోనే అవైలబుల్గా ఉన్నాయి.
దీనికన్నా మంచి క్వాలిటీ కావాలంటే నా దగ్గర ఫార్చ్యూన్ కంపెనీది ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. దీంట్లో కూడా 80 కలర్స్ అట్లా దొరుకుతాయి. ఇది ₹16 మీటర్.
ఓకే,
అది డెకరేషన్ కోసం ₹14 మీటర్.
14 రూపీసా?
ఇప్పుడు మార్కెట్లో 7-8 రూపీస్ కూడా దొరుకుతున్నాయి. అది బట్ట చూస్తే మొత్తం జాలీ బట్ట. 100 మీటర్స్ కస్టమర్స్ తీసుకుంటే 40 మీటర్స్, 50 మీటర్స్ కూడా రాదు.
Okay
నేను గ్యారంటీ ఇస్తాను. 20 మీటర్స్ తీసుకుంటే ఓపెన్ చేస్తే కరెక్ట్ 20 మీటర్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇది పాప్లిన్ బట్ట, పెట్టికోట్స్ కోసం యూజ్ చేస్తారు. మంచి క్వాలిటీ ఇది. 24 మీటర్స్, 30 మీటర్స్ అట్లా థాన్ వస్తాయి. ఇది 45 rupees metre.
24 to 30.
దీంట్లో కూడా మంచి కలర్స్, మెయిన్ కలర్స్ ఉన్నాయి అన్ని.
Okay, ఇట్లా black, white, cream, yellow, pink, almost ఇవన్నీ కూడా కలర్స్ అండి పాప్లైన్ క్వాలిటీలో పెట్టికోట్స్ మీరు స్టిచ్చింగ్ చేయడానికి. మరి నెక్స్ట్
సో ఈ ఫ్లోర్లో మా దగ్గర ఫాల్స్ కూడా ఉన్నాయి. ఫాల్స్లో కూడా 200+ కలర్స్ ఎనీ టైం రెడీగా అవైలబుల్ దొరుకుతాయి. English colour, dusty colour, light, dark, main colours, అన్ని కలర్స్ ఎనీ టైం రెడీగా అవైలబుల్ దొరుకుతాయి.
dark. ఓకే.
ఒక్క కలర్కి ఒక డజన్ వస్తాయి, మీకు చూడొచ్చు. లేకపోతే ఇట్లా కాదంటే 50 పీసెస్ 50 కలర్స్ బండల్ కూడా వస్తాయి. Pure Lakshmi fall, 100% guaranteed.
అచ్చా.
ఓకే.
మొత్తం 50 వేరే వేరే కలర్స్ ఉంటాయి.
ఓకే ఓకే.
ఇట్లా బండల్ కూడా తీసుకోవచ్చు.
ఇట్లా వద్దు అనుకుంటే విడివిడిగా 12 12 పీసెస్ అంటే డజను.
ఒక కలర్కి
ఇట్లా చూసారు కదండి, ఒక కలర్కి డజన్ అన్నమాట. ఇట్లా కూడా వస్తాయి. మరి ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్?
ఫాల్ 10.5, ఒకటే క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ 10.5 ఒక ఫాల్.
10.5.
ఒక డజన్కి ₹126 పడుతుంది.
Okay ఓకే
మార్కెట్లో ఫేక్ ఫాల్స్ కూడా వస్తున్నాయి. Same polyester mix fall branding తోని, లక్ష్మీ బ్రాండింగ్ తోని 10 రూపీస్లో, 8 రూపీస్లో కూడా సెల్ చేస్తున్నారు. మేము క్వాలిటీ పెడతాం, మంచిగా పెడతాం, ఏం కంప్లైంట్స్ రాదు, ఏం రాదు మీకు.
ఓకే ఓకే.
ఇంకా ఇట్లా గట్టా చూడండి. గట్టాలో కావాలంటే కూడా మొత్తం గట్టా కూడా వేసేస్తాను నేను. 240 డజన్స్ కూడా ఉన్నాయి.
అంటే బల్క్గా పార్సిల్ టు పార్సిల్ కావాలి అనుకుంటే.
ఇది డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన ఇట్లానే సేమ్ నేను కస్టమర్కి వేసేస్తా.
ఓకే.
అండ్ దీంట్లో కూడా అన్ని కలర్స్ ఉంటాయి, మిక్స్, లైట్, డార్క్, అన్ని special Colours.
okay sir.
So ma'am, దీంట్లో సోనాలి అని పేరుతో వస్తాయి, స్విస్ కాటన్ అని. దీంట్లో అన్ని మెయిన్ కలర్స్ ఉన్నాయి. బ్యాగ్స్ కోసం ఇది యూజ్ చేస్తారు మా కస్టమర్స్.
ఆహా, అచ్చా, అంటే ట్రావెలింగ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ అట్లాంటివి, హ్యాండ్ బ్యాగ్స్ అట్లా.
లోపట్లో పెడతారు లైనింగ్ కోసం.
ఓకే
30 మీటర్స్ది ఒక కలర్లో థాన్ వస్తాయి. అన్ని మెయిన్ కలర్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే సార్. మరి మీటర్ ఎట్లా పడుతుంది సార్ ఇది?
మీటర్ ఇది ₹26 పడుతుంది మ్యామ్.
26 రూపీసా?
30 మీటర్సే థాన్ ఉంటాయి, మొత్తం థాన్ తీసుకోవాలి ఇది.
ఓకే. సో నెక్స్ట్ బ్లౌజ్ పీసెస్ అయితే చూద్దామండి. బ్లౌజ్ పీసెస్లో ఇప్పుడు ఏంటంటే ఈ సీజన్లో బాగా ఫాస్ట్ మూవింగ్ సేల్ అయితే కదా, ప్లెయిన్లో చూపిస్తున్నాం మీకు కంప్లీట్లీ. ఈ సెక్షన్లో అయితే ప్లెయిన్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఓకే సార్, స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి?
ఫస్ట్ బాడీ లైన్ అని కంపెనీది ఉంది. 25 పీసెస్ ప్యాకింగ్ వస్తే రెడ్ కలర్ ఇంకా గ్రీన్ కలర్ పూజ కోసం పెడతారు. ఓన్లీ ₹6, 25 పీసెస్ ప్యాకింగ్ వస్తాయి.
ఓకే.
దాని తర్వాత స్వస్తిక్ ఫెమినా అని ఉంది, ఒరిజినల్ స్వస్తిక్ ఫెమినా. 80 సెంటీమీటర్స్ తీసుకుంటే ఓన్లీ 18 రూపీసే వస్తాయి. 1 మీటర్ తీసుకుంటే ఇట్లా 23 రూపీస్కి వస్తాయి.
ఓకే.
ఒరిజినల్ స్వస్తిక్ ఫెమినా 60 పీసెస్ ప్యాకింగ్ వస్తాయి.
అచ్చా, ఓకే సార్. ఇది 60 పీసెస్, ఇదైనా 60 పీసెస్.
60 పీసెస్.
ఓకే
దీంట్లో స్పెషల్ కలర్స్ కావాలంటే కూడా స్పెషల్ కలర్స్ కూడా దొరుకుతాయి.
ఓకే.
ఇది white colour, dark red colour,
ఇట్లా మీకు white, okay. And అలాగే మీకు ఇక్కడ చూడొచ్చు.
ఇది biscuit colour, pink colour, black కూడా ఉంటాయి, ఎల్లో కూడా ఉంటాయి. అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి దీంట్లో.
ఓకే, Special colours.
Special colour Swastik Femina అని.
ఓకే సార్.
ఇది బీడిఆర్ అని క్వాలిటీ ఉంటుంది, 12.5 రూపీస్ ఉట్టి. దీంట్లో స్పెషల్ కలర్స్ ఉన్నాయి, బ్లాక్ ఇంకా రెడ్.
ఆహా,
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీకు ఇస్తా.
12.5 రూపాయలు పడతాయండి ఇదంతే. 80 సెంటీమీటర్సా?
నా 80 సెంటీమీటర్స్ ఇది.
ఓకే. ఎన్ని పీసెస్ వస్తాయి?
ఇది 60 పీసెస్ ప్యాకింగ్ వస్తాయి.
Okay sir.
రెండు కలర్ ఉన్నాయి, బ్లాక్ ఇంకా రెడ్. మీ ఇంకా శ్రీజీ కంపెనీది ఉంది, రోజ్ బ్యూటీ పేరుతో వస్తాయి. 80 Centimetres తీసుకుంటే 50 పీస్ది బండలు వస్తాయి, 22 రూపీస్ ఓన్లీ.
Okay, 50 piece.
ఇంకా స్వస్తిక్ కన్నా మంచిది కావాలంటే ఇది 1 మీటర్ది బండ 26 రూపీస్ పడుతుంది.
Okay. Okay.
80 centimetre 22, 1 metre 26 rupees. దీంట్లో ఇది special colours, yellow, black, మెరూన్, ఇంకా వైట్, ఇంకా రెడ్ కూడా ఉంటాయి, రాణి పింక్ కూడా ఉంటాయి, చాలా ఉంటాయి.
ఇందులో స్పెషల్ కలర్సా? మెరూన్ అండ్ అలాగే వైట్. ఓకే.
కావాలంటే ఇక్కడ 5 5 పీస్ కూడా స్పెషల్ కలర్స్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం.
ఆహా, ఒక్కొక్క కలర్కి 5 5 పీసెస్ లెక్కన.
5 5 పీస్. ఇది అన్ని మెయిన్ కలర్స్. దీంట్లో కూడా ఏ చార్ట్, బి చార్ట్ అని వస్తాయి.
ఓకే. Okay sir.
ఇది నెక్స్ట్ క్వాలిటీ. దీంట్లో మీటర్లో కూడా స్పెషల్ కలర్స్ వస్తాయి, 5 5 అని. ఏదైనా కావాలంటే నేను కస్టమైజ్ కూడా చేసి ఇస్తాను మీకు, ఎట్లా కావాలంటే అట్లా.
ఓకే.
ఇది మీకు నెక్స్ట్ క్వాలిటీ మిలేనియం అని పేరుతో వస్తాయి. టిప్ టాప్ అని కూడా చెప్తారు కస్టమర్స్ దానికి.
అచ్చా, ఓకే.
ఇది ఓన్లీ 16 రూపీస్. కావాలంటే బండల్లో 10 పీసెస్ ఉంటాయి, 50 పీసెస్ బండల్ కూడా ఉంటాయి. దీంట్లో మిక్స్ కలర్ ఉంటాయి, ఉట్టి రెడ్ కలర్ ఉంటాయి, గ్రీన్ కలర్ కూడా ఉంటాయి.
ఆహా, ఓకే.
దీంట్లో స్పెషల్ కలర్స్ కూడా available.
ఓకే. ఎంత చెప్పారు sir price?
16 rupees only, only 16 rupees.
Only 16 rupees. Okay.
దాని తర్వాత సింఫనీ పేరుతో ఉండి 80 సెంటీమీటర్స్, ఇది 24 రూపీస్.
Okay.
అన్ని మెయిన్ కలర్, డార్క్ కలర్ వస్తాయి. 25 పీసెస్ ప్యాకింగ్ ఇది.
Okay sir.
ABCD అని నాలుగు చార్ట్లు వస్తాయి. నాలుగు చార్ట్లు కూడా వేరే వేరే కలర్స్ ఉంటాయి సింఫనీ ఇది.
Okay.
ఇది గ్యాలక్సీ అని ఉంది. దాని తర్వాత 80 సెంటీమీటర్స్ ఇది. దీంట్లో కూడా 30 పీసెస్ ప్యాకింగ్ వస్తాయి.
Okay.
ABCD అని చార్ట్ ఉంటాయి. 34 రూపీస్ మీటర్ ఇది Blouse Piece ఇది.
ఓకే.
దాని తర్వాత లక్ష్మీ పాలిస్టర్ అని ఉంది, 80 సెంటీమీటర్స్, ఇది 1 metre.
Okay.
80 centimetres 22 rupees పడుతుంది, మీటర్ 32 రూపీస్ పడుతుంది.
Okay sir.
25 pieces packing వస్తాయి, అన్ని మెయిన్ కలర్స్. అన్ని రెండిట్లో కూడా 25 colours, 25 pieces.
రెండిట్లో కూడా 25 కలర్స్.
AB అని రెండు చార్ట్లు ఉంటాయి వేరే వేరే కలర్స్ది.
okay.
లైనింగ్లో ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే ఇది ఉన్నాయి, బ్యాక్ ప్యాకింగ్లో వస్తాయి. అరవింద్ మీల్స్ది 28 రూపీస్ 1 మీటర్.
అచ్చా, ఓకే.
ఇట్లా దీంట్లో కూడా ఏ ఇంకా బి రెండు చార్ట్లు ఉంటాయి.
ఇట్లా AB colour chart.
25 pieces packing కూడా ఉన్నాయి నా దగ్గర. 25 అంటే 25 కూడా ఇచ్చేస్తాను నేను మెయిన్ కలర్స్.
ఆహా, ఓకే.
దీని తర్వాత ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే పద్మావతి పేరుతో వస్తాయి. 80 సెంటీమీటర్స్ ఉన్నాయి నా దగ్గర, మీటర్ కూడా ఉన్నాయి. ఇది పద్మావతిలో 80 సెంటీమీటర్ వచ్చేసి 28 rupees, 1 metre 36 rupees.
Okay sir.
A B రెండు చార్ట్లు వస్తాయి మీకు, చూడొచ్చు.
ఇట్లా మీకు ప్లెయిన్లో కూడా వేరియేషన్స్ అయితే చాలా ఉంటాయండి. క్వాలిటీస్ మనకి చేంజ్ అయ్యే కొద్దీ మీకు ప్రైసింగ్ కూడా డిఫరెన్స్ కనిపిస్తుంటుంది. సో నెక్స్ట్ స్పెషల్ కలర్స్ కావాలి, కలర్ చార్ట్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇది బ్లౌజ్ పీస్లో చూడండి, మాది స్టార్టింగ్ క్వాలిటీ గౌరీ అని పేరుతో వస్తాయి. 25 పీసెస్ ప్యాకింగ్, ABCD అని నాలుగు చార్ట్లు వస్తాయి.
Okay.
80 centimetre 38 rupees, metre తీసుకుంటే 50 రూపీస్.
Okay sir.
దీంట్లో స్పెషల్ కలర్స్ కావాలంటే కూడా స్పెషల్ కలర్స్ కూడా దొరుకుతాయి.
Red, green, yellow.
red, green, Yellow 10 piece packing వస్తే మొత్తం ప్యాకెట్ తీసుకోవాలి స్పెషల్ కలర్స్ తీసుకుంటే.
Okay sir.
దాని తర్వాత అరవింద్ చకోరి అని ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు స్పెషల్ colours అన్నీ.
Special colours, colour chart కావాలంటే ఇట్లా.
ఇది 1 metre.
సరే, మరి ఇది ప్రైస్ ఎట్లా పడుతుంది?
ఇది అరవింద్ చకోరి అని వేరే క్వాలిటీ ఉన్నాయి బ్లౌజ్ పీస్లోనే. ఇది 80 సెంటీమీటర్ తీసుకుంటే మీకు 45 రూపీస్ పడుతుంది, మీటర్ తీసుకుంటే 60 రూపీస్ పడుతుంది. దీంట్లో మెయిన్ కలర్స్ కావాలంటే కూడా మెయిన్ కలర్స్ కూడా ఉన్నాయి, రెడ్, వైట్, బ్లాక్.
ఓకే సార్.
కాకపోతే మిక్స్ కలర్స్ కావాలంటే కూడా మిక్స్ కలర్స్ బండా కూడా ఉన్నాయి. మొత్తం dark colours, main colours 50 pieces వస్తాయి, 80లో కూడా మీటర్లో కూడా.
ఇంకా కొంచెం మంచిగా హెవీ క్వాలిటీ కావాలి అనుకుంటే ప్లెయిన్లో అంటే 2x2 అట్లా అడుగుతారు కదా, తాన్ క్వాలిటీస్ అండి బ్లౌజ్ పీసెస్ అయితే.
ఇది సేమ్ విద్యారూబి 2x2 than quality, మొత్తం 50 పీస్ బండా వస్తే, లేకపోతే 20 పీసెస్, 25 పీసెస్ కావాలంటే కూడా 25 పీసెస్ కూడా నేను ఇచ్చేస్తాను. మెయిన్ కలర్స్ అన్ని.
Okay
80 సెంటీమీటర్ వచ్చేసి 54 రూపీస్, ఇంకా మీటర్ వచ్చేసి 68 rupees.
okay sir.
Pure Vidya Ruby quality, 100% guaranteed. ఇది 2x2. దీనికన్నా మంచి క్వాలిటీ కావాలంటే 2x2లో ఇది డీకే కంపెనీది ఉంటాయి. డీకే పల్లవి అని పేరు పేరు ఉంటాయి. ఓపెన్ చేసి చూపిస్తా మీకు.
Okay,
ఇది తీసుకుంటే మీకు 75 రూపీస్ పడుతుంది.
75 rupees.
75 rupees.
Last ఇదేనా ప్రైస్?
లాస్ట్ ఇది మంచి క్వాలిటీ అంటే 100% గ్యారెంటెడ్ ఇది.
ఓకే, 6 రూపీస్ దగ్గర నుంచి 75 రూపీస్ వరకు ఉన్నాయండి. అది కూడా ప్లెయిన్లో అన్నమాట వెరైటీస్ అయితే.
దీంట్లో ఇది బాటిల్ గ్రీన్ స్పెషల్ కలర్ ఒకటి, ఇది రాణి పింక్,
ఇందులో స్పెషల్ కలర్స్. ఓకే, వైట్.
ఇది వైట్ కలర్, బ్లాక్ ఉంటాయి, నేవీ బ్లూ ఉంటాయి, గ్రీన్ ఉంటాయి, అన్ని కలర్స్ special colours కూడా దొరుకుతాయి.
Okay
1 మీటర్ ఇది 100% Guaranteed ఇది.
okay sir. సో చూసారు కదండి బ్లౌజ్ పీసెస్లో వెరైటీస్ అన్ని. ఇంకా ఫ్యాన్సీలో కావాలి అనుకుంటే కూడా కింద ఉన్నాయండి, కింద సెక్షన్స్లో ఉన్నాయి.
ఫస్ట్ మేము కింద ఫస్ట్ ఫ్లోర్లో పెట్టికోట్స్ చూద్దాం.
సో నెక్స్ట్ అయితే ఇంకో సెక్షన్కి వచ్చేసాము. ఈ సెక్షన్లో కంప్లీట్లీ మీకైతే శారీ పెట్టికోట్స్ ఉన్నాయండి. ఇంకా మీకు సార్ చెప్తున్నారు అసలు ఫుల్ స్టాక్ అయితే అయిపోతుంది మేడం. ఈరోజు మనకి వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం ట్రాన్స్పోర్ట్ బంద్ ఉంది, లేకపోతే అసలు ఖాళీనే అంటే జాగా అంటారు కదా, అట్లా ఖాళీనే ఉండదంట ప్లేస్. మీకు ఎప్పుడు వచ్చినా కూడా ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ రెడీగా
Any time ready level 150+ colours ఈ క్వాలిటీలో దొరుకుతాయి మీకు శారీ పెట్టికోట్స్.
శారీ పెట్టికోట్స్లో?
ఇది పెద్ద సైజ్, ఎక్సెల్ సైజ్ చూడొచ్చు మీరు.
ఓకే, అసలు స్టార్టింగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
100% గ్యారంటీ. స్టార్టింగ్ మా దగ్గర పెట్టికోట్స్ 85 నుంచి స్టార్ట్, 85 ఇంకా 90 రెండు క్వాలిటీస్ ఉన్నాయి. ఇది అన్న చూస్తున్నారు కదా, ఇది మొత్తం 90 రూపీస్ క్వాలిటీ, ఇది 85 రూపీస్ క్వాలిటీ.
ఓకే, అచ్చా, ఓకే, మంచి క్వాలిటీనే.
బట్ట సేమ్ ఉంటుంది, కొంచెం సైజ్ వేరే ఉంటుంది.
ఓకే, ఆహా, ఓకే
దీంట్లో కూడా 120+ కలర్స్ రెడీగా అవైలబుల్ ఉంటాయి. 85 రూపీస్లో కూడా 90 రూపీస్ తీసుకుంటే 150+ కలర్స్ ఎనీ టైం రెడీగా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
Okay sir.
ఇంకొక ఉంది షేప్ వేర్ అని పెట్టికోట్స్ ఉన్నాయి, 165 రూపీస్ ఇది
శారీలో shape wear. Okay sir, okay
shape wear. మంచి క్వాలిటీ, హై క్వాలిటీ. దీంట్లో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
okay.
70-80 కలర్స్ రఫ్లీ అవైలబుల్ ఉంటాయి దీంట్లో.
అచ్చా, ఎంత సార్ ప్రైస్? 1.
165 రూపీస్ ఇది హోల్సేల్లో.
ఓకే
రీటైల్లో ఈజీగా 250-300 అమ్ముతారు మా కస్టమర్స్. ఇది వచ్చేసి ఇది ఇంకొక క్వాలిటీ ఉంది మాది 3XL size పెట్టి కోట్స్లో జంబో.
ఓకే. ఆహా, జంబో సైజా?
కస్టమర్స్ పెద్ద అడుగుతారు కదా, వాళ్ళ కోసం.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి 135 రూపీస్, 135.
135 రూపాయలు.
దీంట్లో కూడా 60-70 కలర్స్ రఫ్లీగా ఎనీ టైం రెడీగా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
Okay sir. So quantity base కూడా చూసారు కదండి, ఇంకా గూడౌన్లో కూడా ఫుల్ క్వాంటిటీ అనేది ఉంటుంది. ఇది ఎలా పర్చేస్ చేయాలి అంటే శారీ పెట్టికోట్స్
ఇది మాకు వీడియో కాల్ చేసి కూడా పర్చేస్ చేయొచ్చు.
అంటే కస్టమర్స్ పర్చేస్ అంటే ఒక కలర్ కింద తీసుకోవాలా లేకపోతే కలర్ వైజ్గా
అట్లా ఏం లేదు, మీ ఇష్టం, లైక్ కస్టమర్స్ ఇష్టం, ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, సేమ్ ప్రైజే ఉంటుంది.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అట్లా ఆర్డర్స్ అయితే చేసుకోవచ్చు. కలర్స్ అయితే చూసినా కదండి, మీకు మంచిగా లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇవంతా కూడా మీకు 150+ కలర్స్ అనేవి ఎప్పుడు రెడీగా ఉంటాయి శారీ పెట్టికోట్స్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు పట్టులో ఇప్పుడు మగ్గం వర్క్ చేయించుకున్న మనకి పెట్టుబడులకి పెట్టాలన్నా అన్ని రకాల పట్టులో కూడా మీకు పౌచ్ ప్యాకింగ్తో పాటు తాన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే సార్, అసలు స్టార్టింగ్ ఎంత నుంచి అయితే?
ఫస్ట్ నేను ప్యాకింగ్లో చూపిస్తాను. మొబైల్ ప్యాకింగ్లో గిఫ్టింగ్ కోసం ఇది యూజ్ చేస్తారు. ఇది 1 మీటర్ 25 పీసెస్ ప్యాకింగ్ వస్తాయి. ఓన్లీ 18 rupees.
అచ్చా, okay okay
80 సెంటీమీటర్లో తీసుకుంటే 12 రూపీస్లో 25 పీసెస్ ఇచ్చేస్తాం. ఇది గిఫ్టింగ్ కోసం పనికి వస్తుంది. దీని తర్వాత మంచి క్వాలిటీ మగ్గం వర్క్ క్వాలిటీ ఉన్నాయి నా దగ్గర చూడవచ్చు.
okay.
Only 38 rupees metre. మా ఇక్కడ నుంచి తీసుకుపోయి 150 రూపీస్, 200 రూపీస్లో అమ్ముతారు.
38 rupees.
ఇది thread work, embroidery work, మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ ఏమైనా మీరు చేయొచ్చు.
Okay, 38 రూపీసా?
ఏమైనా ఓన్లీ 38 రూపీస్.
ఇవన్నీ కలర్సా సార్?
ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. Light colours, dark colours, main colours, అన్ని కలర్స్ మీకు ఎనీ టైం రెడీగా అవైలబుల్ దొరుకుతాయి.
ఓకే ఓకే. ఇప్పుడు ఇందులో కూడా క్వాలిటీస్ ఏమన్నా ఉంటాయా?
క్వాలిటీస్ మేము బెస్ట్ క్వాలిటీ పెడతాం. మగ్గం వర్క్ ఏం కంప్లైంట్స్ రాదు, ఏం రాదు.
Okay
ఏమైనా ఫాల్ట్, రీమార్క్, డిఫాల్ట్ వస్తే నా దగ్గర తీసుకోరండి. మాల్ కూడా మీరే పెట్టండి, డబల్ రిఫండ్ అమౌంట్ మీకు ఇచ్చేస్తా. ఒక్క complaint కూడా రాలేదు దీంట్లో.
okay okay.
మగ్గం వర్క్కి పని వస్తాయి.
38 rupees per metre.
38 Rupees. 14 metres తాను వస్తే మొత్తం 14 మీటర్స్ తీసుకోవాలి, కటింగ్ లేదు దీంట్లో.
Okay okay sir.
చూడవచ్చు ఎంత కలర్స్ ఉన్నాయి నా దగ్గర. పైన గోదాంలో కూడా ఇంకా స్టాక్ ఉన్నాయి నా దగ్గర. దీంట్లో కావాలంటే మొబైల్ ప్యాకింగ్లో పీసెస్ కూడా దొరుకుతాయి. సేమ్ మగ్గం వర్క్ క్వాలిటీ, ఇంకా మంచి క్వాలిటీ ఇది, ఇంకా హెవీ క్వాలిటీ ఇది.
ఇది ఇంకా హెవీ వస్తుందా? ఓకే
45 రూపీస్ పర్ మీటర్. మీటర్లో అవైలబుల్ ఉన్నాయి అన్ని మెయిన్ కలర్స్, డార్క్ కలర్స్, పట్టు కలర్స్ అన్ని.
Okay sir. So ఇట్లా అండి పట్టుకి సంబంధించిన బ్లౌజ్ పీసెస్లో ఇట్లా విడిగా కావాలనుకున్న తాన్స్లో కావాలన్నా ఉంటుంది.
ఇట్లా
టిష్యూలో కూడా అడుగుతారు కదా చాలా మంది.
ఆ టిష్యూలో కూడా చూపిస్తా,
టిష్యూలో కూడా మీకు కలర్స్లో కావాలనుకున్న గోల్డెన్, silver.
Colours కూడా ఉంటాయి.
Okay
ఇది రోజ్ కలర్, గోల్డ్లో షేడ్స్ కూడా ఉన్నాయి. ఇది 40 rupees metre దొరుకుతాయి మీకు.
okay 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 sir.
40 rupees metre.
Okay.
ఇది కాపర్ కలర్, ఇది కాటన్ బేస్లో ఉన్నాయి. పైపింగ్ కోసం, డ్రెస్సెస్కి పైపింగ్ కోసం యూజ్ చేస్తారు. సిల్వర్ కలర్ ఉంటాయి, మొత్తం ఇంగ్లీష్ కలర్ కూడా దొరుకుతాయి.
అచ్చా, ఓకే
చూడవచ్చు ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఓకే అండి. ఇవన్నీ కూడా టిష్యూలో.
టిష్యూ పైపింగ్కి యూజ్ చేస్తారు.
Okay sir.
16 మీటర్స్ థాన్ వస్తే కావాలంటే హాఫ్ ఆఫ్ కూడా ఇస్తాం. 5 మీటర్స్, 8 మీటర్స్ ఎట్లా కావాలి అట్లా ఇస్తాం మేము.
ఓకే.
చూడవచ్చు అన్ని కలర్స్ ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇట్లా.
ఇది సైరత్ కంపెనీది వస్తే స్టార్టింగ్ ప్రైస్ 25 రూపీస్ పర్ మీటర్. బనారస్లో ఉంటాయి. ఇది గిఫ్టింగ్ కోసం అట్లా తీసుకుంటారు మా customers.
Okay
Starting price 25 rupees. 15 pieces packing వస్తాయి, 20 పీసెస్ ప్యాకింగ్ కూడా వస్తాయి. దీని తర్వాత ఇది 35 రూపీస్.
ఓకే
కిట్ క్యాట్ అని పేరుతో వస్తాయి.
ఓకే.
35 రూపీస్.
అండ్ ఇందులోనే మీకు స్పెషల్ కలర్స్ కావాలి అనుకున్న డిజైన్స్ అయితే వేరే వేరే ఉంటుంది, కానీ స్పెషల్ కలర్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదంతా కూడా మీకు కాటన్ అన్నమాట. సో కాటన్ మీద ప్రింట్స్ అండి, చాలా మంది అడుగుతున్నారు కదా కాటన్ మీద ప్రింట్స్ అనమాట. 1 మీటర్ ఉంటాయి ఇవన్నీ కూడా. 80 సెంటీమీటర్స్ కావాలనుకున్నా 1 మీటర్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి.
80 సెంటీమీటర్
12 పీసెస్ వస్తాయి.
అవైలబుల్ ఉంటాయి.
ఓకే భయ్యా, 55.
ఇది 55 రూపీస్ కాటన్.
ఇందులో డిజైన్స్ కావాలి అనుకున్నా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇట్లా డిజైన్స్ కూడా.
అన్ని బండల్లో వేరే వేరే ప్రింట్స్, వేరే వేరే డిజైన్ దొరుకుతాయి మీకు.
Okay sir.
దాని తర్వాత ఇది ఉన్నాయి 40 రూపీస్ 1 మీటర్ బనారస్లో.
ఓకే.
దీంట్లో వేరే వేరే ప్రింట్స్ కావాలంటే వేరే వేరే ప్రింట్స్ కూడా దొరుకుతాయి. నాకు కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తా, లేకపోతే ఫొటోస్ పీడిఎఫ్ అయినా నేను పెడతా వాట్సాప్లో.
అచ్చా, Okay sir. And next చూసుకున్న
దాని తర్వాత ఇది చూడండి, సీక్వెన్స్ వర్క్లో సిల్క్ బట్టలు 55 రూపీస్ మీటర్ ఇది
అచ్చా, ఓకే. డిజిటల్ ప్రింట్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్.
ఇందులో కూడా చూసుకుంటే మీకు 12 పీసెస్ వస్తాయండి. Different colours, different designs.
దాని తర్వాత ఇది శుభలక్ష్మి అని ఉంటాయి కాటన్ ప్రింటెడ్లో, 45 rupees metre, 25 pieces packing వస్తాయి.
Okay
అన్ని ఫ్లవర్ ప్రింట్స్ అన్నీ దొరుకుతాయి మీకు. Only 45 rupees metre ఇది కాటన్లో.
okay. So నెక్స్ట్ చూసుకున్నా మీకు నెట్టెడ్ అండి. నెట్టెడ్ మీద మీకు ఇట్లా కొంచెం డిఫరెంట్గా స్టోన్ వర్క్ వచ్చి ఇట్లా మీకు థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది అనమాట. 15 to 20 pieces అయితే వస్తాయి. 1 మీటర్ వస్తుంది అన్ని.
ఇది 65 రూపీస్ నెట్లో సీక్వెన్స్ వర్క్లో.
ఓకే, ఇందులో డిజైన్స్ చూడొచ్చు మీరు. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
దాని తర్వాత ఇది కాటన్ బూటా అని ఉంది, వేరే వేరే ప్రింట్స్ దొరుకుతాయి మీకు. ఇది శాంపిల్స్కి చూపిస్తున్నా. ఇది 50 రూపీస్ పర్ మీటర్. ఇది కూడా ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు.
ఓకే. అండ్ నెక్స్ట్ చూసుకున్నా మీకు కాటన్ మీద చికెన్ వర్క్ అండి. డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం కాటన్ మీద ఇక్కడ చూసారు కదా, ఇట్లా మీకు చికెన్ వర్క్ వస్తుంది అనమాట.
హకోబా అని చెప్తారు కదా, అది హోల్స్ అట్లా ఉంటాయి.
ఓకే, 15 pieces వస్తాయి.
ఇది 80 rupees per metre, 15 pieces వస్తాయి. దీంట్లో ఇక్కత్ కావాలంటే ఇక్కత్ డిజైన్ కూడా ఉన్నాయి, ఫ్లోరల్స్లో కూడా వేరే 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 బండల్లో వేరే వేరే డిజైన్స్ ఉంటాయి Basically.
Okay sir.
దాని తర్వాత ఇది original Jyothi cotton, 12 pieces packing ఉంటాయి. వేరే వేరే బండల్లో వేరే వేరే ప్రింట్స్, వేరే వేరే కలర్స్ ఉంటాయి. 80 రూపీస్ పర్ మీటర్ ఇది ప్యూర్ కాటన్. ఏది fault remark ఏం రాదు దీంట్లో, జ్యోతి కాటన్ ప్యూర్.
Okay ఓకే. అండ్ ఇందులోనే మీకు కంప్లీట్లీ ప్యూర్ డిజిటల్ ప్రింట్ మీద సీక్వెన్స్ కావాలి అనుకున్న 20 పీసెస్ బ్యాగ్ అయితే వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
అవును, ఇది 70 రూపీస్.
1 మీటర్ ఉంటాయండి ఇవన్నీ కూడా. ఓకే సార్. ఇట్లా మీకు అన్ని ఇట్లా సెల్ఫ్ జకాట్, ఇట్లా సెల్ఫ్ జకాట్ ఉంటుంది కదా, ఇట్లా సెల్ఫ్ జకాట్ కూడా ఉంటుంది అనమాట కంప్లీట్గా మొత్తం చూడొచ్చు. బాగా రన్నింగ్ అవుతాయండి, ఎందుకంటే డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి, కలర్స్ అంతా కూడా చేంజ్ అవుతాయి. 10 పీసెస్ వస్తాయి కేవలం అయితే.
10 పీసెస్ ABCD అని 4 చార్ట్స్ ఉంటాయి. ఇది 80 రూపీస్. దాంట్లో స్పెషల్ కలర్స్ కావాలంటే స్పెషల్ కలర్స్ కూడా ఉన్నాయి, గోల్డ్, సిల్వర్, బ్లాక్ ఇంకా రెడ్,
80 రూపీస్. ఇదిగోండి ఇట్లా ఇట్లా ఇవన్నీ కూడా స్పెషల్ కలర్స్ అండి. మొత్తం 80 రూపీస్ అయితే పడుతుందంట. నెక్స్ట్ ఇందులోనే మీకు చికెన్ వర్క్ కావాలి అనుకున్నా చికెన్ వర్క్లో కూడా మల్టీ కలర్ అండి. 10 పీసెస్ వస్తాయి, అంటే 10 కలర్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్. ఇందులోనే మీకు కలర్స్ కావాలి అనుకున్న special white, golden, red, black, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా.
black ఉంటాయి. ఓన్లీ 85 రూపీస్ ఇది పర్ మీటర్.
Okay sir.
దాని తర్వాత ఇది ఉన్నాయి విజయలక్ష్మి కంపెనీది, ఇది 70 రూపీస్. మొత్తం జకాట్ వర్క్. దీంట్లో స్పెషల్ కలర్ కావాలంటే స్పెషల్ కలర్ కూడా దొరుకుతాయి. ఇది రెడ్ కలర్. దాని తర్వాత ఇది కలంకారీ ఉన్నాయి. ఇది 50 rupees per metre, pure cotton, 1 metre పెద్ద పన్నా ఇది. ఇది కూడా ఎక్కువ నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
20 పీసెస్ ప్యాకింగ్ ఉంటాయి.
సో ఇట్లా మీకేంటంటే ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. స్టార్టింగ్ అయితే 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉన్నాయి సార్ లాస్ట్?
85-90 రూపీస్ వరకు నేను
సో ఏంటంటే వీడియోలు అన్నీ షేర్ చేయలేం కాబట్టి కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాం. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే కంప్లీట్లీ వీళ్ళ దగ్గర లైనింగ్స్ కానీ, బ్లౌజ్ పీసెస్, శారీ పెట్టికోట్స్, ఫాల్స్, ఇంకా ఏమైనా కొత్త రకాలు అన్నీ కూడా,
క్రేప్, సాటిన్, పాలియస్టర్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎవ్రీ 2 డేస్లో స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. వేరే వేరే డిజైన్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. నాకు వీడియో కాల్ చేస్తే మొత్తం 4 floors, branch 1, branch 2 రెండు చూపిస్తాం మీకు. Transport within Hyderabad, outside Hyderabad మేమే ట్రాన్స్పోర్ట్ వేసేస్తాం మీకు.
ఓకే.
అట్లా.
అండ్ మనకి ఇప్పుడు ఈ స్టాక్ అయితే చూసారు కదండి. కస్టమర్ ఏంటంటే రాలేని వాళ్ళు కూడా ఇట్లా ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇట్లా డిస్పాచ్ చేసేస్తారండి కంప్లీట్లీ. మీకు ఏంటంటే చాలా మంది డౌట్ ఉంటుంది కదా, సో మాకు చూపిస్తారా లేదా, క్లియర్ అంటే వీడియోలో చెప్పిన ప్రైజెస్ ఏ ఉంటాయా లేదా, అటువంటి డౌట్ ఏం అవసరం లేదు. ఎందుకంటే 65 ఇయర్స్ ఫోర్త్ జనరేషన్ అయితే రన్ చేస్తున్నారు ఈ షాపు.
కరెక్ట్.
చాలా ఓల్డెస్ట్ అండ్ ట్రస్టెడ్ షాప్ కూడా అండి. మీకు స్పెషల్లీ ఇది ఏంటంటే పాలిస్టర్లో లైనింగ్స్లో కావాలి అనుకున్న కలర్స్తో పాటు ఇప్పుడు గణేష్ చతుర్థికి స్పెషల్ కలర్స్ కావాలి అనుకున్న అవి కూడా అయితే అవైలబుల్ ఉంటాయి.
అక్కడ బ్రాంచ్ 2లోనే చూపిస్తా.
సో ఇంకోటి ఆఫర్ కూడా ఇచ్చేసినారు. ఏంటంటే 65 ఇయర్స్ నుంచి వీళ్ళు బిజినెస్ రన్ చేస్తున్నారు, కానీ Kavitha TEXTILES అనే నేమ్ బ్రాండింగ్తో అయితే 17 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో దానికి సంబంధించిన యానివర్సరీ సెలబ్రేషన్తో పాటు వినాయక చవితి ఆఫర్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే చెప్పారు కదా, ఫస్ట్ 30 కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఫస్ట్ 30 కస్టమర్స్కి హ్యాపీగా గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. చాలా మంచి గిఫ్ట్లు కూడా అందిస్తున్నారు. సో వీడియోని ఎవరు మిస్ చేసుకోకండి. వీడియో నచ్చితే కూడా అందరికీ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.